జంతువుల నుండి మనుషులకు, మనుషుల నుండి జంతువులకు సంక్రమించే వ్యాధులపై జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయంలో ప్రపంచ జూనోసిస్ డే సందర్భంగా అవగాహన కల్పించడంతో పాటు ఉచిత టీకాలను వేశారు. కళాశాలలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను కళాశాల అధ్యాపకులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించగా పట్టణంలోని కళాశాలకు చెందిన విద్యార్థులు వీక్షించారు. విద్యార్థులకు జంతువుల వల్ల మానవులకు వచ్చే వ్యాధుల గురించి అధ్యాపకులు వివరించారు. కోరుట్ల పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తమ పెంపుడు జంతువులను తీసుకువచ్చి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకొని టీకాలు వేయించుకున్నారు. ఈ సందర్భంగా విసిసి హెచ్ఓడి నాగరాజు, డాక్టర్ సుజాత సింగ్, కళాశాల పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, కోరుట్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ తిరుపతి కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ, లూయిస్ పాశ్చర్ జునోటిక్ వ్యాధి అయిన రెబీస్ వైరస్కు మొదటి వ్యాక్సిన్ను విజయవంతంగా ఇచ్చిన జూలై ఆరు పద్దెనిమిది వందల ఎనభై ఐదు నుండి ప్రతి సంవత్సరం ప్రపంచ జూనోసిస్ డే జరుపుకుంటామని తెలిపారు. జంతువుల నుండి మానవులకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా తాకినప్పుడు లేదా ఆహారం ద్వారా వ్యాధులు వ్యాప్తి చెందుతాయన్నారు. పెంపుడు జంతువులు పెంచుకునే ప్రతి ఒక్కరూ వాటి వ్యాధులపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పాడి పశువుల నుండి గొర్రెలు, మేకలు, కుక్కలు, ఇతర జంతువుల నుండి వివిధ రకాల వ్యాధులు సంక్రమిస్తాయని తెలిపారు. జంతువుల నుంచి ప్రజలకు సంక్రమించే వ్యాధులు వ్యాప్తి చెందకుండా ఉండాలంటే క్రమం తప్పకుండా పశు వైద్యుల సలహాలు తీసుకోవాలని, ఏవైనా సమస్యలు ఉంటే విశ్వవిద్యాలయానికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మూర్తి, డాక్టర్ సాకారం, డాక్టర్ సురేష్, డాక్టర్ ప్రియాంక, డాక్టర్ విశాల్, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు doctor Nagaraj, professor and head, department of veterinary clinical complex, college of పశువైద్య కళాశాల, కోరుట్ల. ఈరోజు సిక్స్త్ జులై నాడు వరల్డ్ జూనోసిస్ డే అని సెలబ్రేషన్ చేసుకుంటుంటాము. దీని మెయిన్ ఉద్దేశం ఏమంటే, ఈ జూనోసిస్ అంటే పశువుల నుంచి మనుషులకు, మనుషుల నుంచి పశువులకు వచ్చే వ్యాధి. వాటిని నివారణ కోసము, అవేర్నెస్ కోసము సిక్స్త్ జులై నాడు ప్రపంచమంతా కూడాను ఆల్ వెటనరీ డాక్టర్స్ అందరు కూడాను వరల్డ్ జూనోసిస్ డే అని సెలబ్రేట్ చేసుకుంటాం. ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈ ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో సైంటిస్ట్ లూయి పాస్చర్ గారు కుక్క కాటుకు గురైన బాలుడికి ఫస్ట్ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ చేశారు. ఆ చే చేయడం వల్ల ఆ పిల్లోడి ప్రాణం కాపాడగలిగాడు. అదే ఉద్దేశ ఉద్దేశం ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఆరు ఆరు జూలై నాడు వరల్డ్ జూనోసిస్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. తర్వాత ఈ జూనోసిస్ డే సెలబ్రేషన్స్లో మెయిన్గా అవేర్నెస్, ప్రజలకు ఈ అంటువ్యాధుల గురించి తెలపడానికి చెప్తాము. ఇంకోటి తర్వాత మనకు ఈ జూనోసిస్ డే నాడు కూడాను వ్యాక్సినేషన్స్, టీకాలు టీకాలు ఇవ్వడం వల్ల మనకు వచ్చే అంటువ్యాధులన్నీ కూడాను మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం. ఆ కంట్రోల్ చేసే పద్ధతిని కూడాను ఈరోజు ప్రజలకు, పిల్లలకు అందరికీ తెలియజేస్తాము.
Today we are conducting a uh, World Zoonoses Day, and we are conducting the free uh, uh, vaccination camp against the rabies. So this is the one of the uh, very prevalent zoonotic infection of the rabies. So we will inform all the uh, people in the Korutla and uh, residing the nearby villages to bring their dogs and the pups. So we get vaccination against the rabies. On this day, we are conducting the awareness camp also in the uh, in our college. So we are uh, describing all the zoonotic infections which are affecting the even the man and the human population. So uh, our students are interacting with all the students which are coming for the awareness program. They are coming from the inter first year and second year students and colleges, and they are interacting with the, all the people. So it will give the awareness about the various zoonotic infections which is prevalent in, in all over the world. So this is a, a big opportunity. Even the local people can visit our college and get interacted with the all the students. Thank you.
ఈరోజు World Zoonoses Day జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి జూలై సిక్స్త్ రోజు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మన కోరుట్ల పట్టణ ప్రజలు కూడా మన పెంపుడు జంతువులు తీసుకొచ్చి మన వెటర్నరీ కాలేజీలో vaccination జరుపుకోవాలని ఈ మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.